Preview, preview, preview.
ఎవరు ఎక్కండి, లోపలికి ఎక్కండి,
పోండి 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 ముందు
లోపలికి ఎక్కండి, మెల్లగా మెల్లగా.
నా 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 ఇంకోటి భద్రం ఓన్ బైక్ వచ్చి భద్రంగా
భద్రం.
ఏం ఢీకున్నా
Two wheeler, two wheeler, two wheeler.
కాలు
ఎవరు వాళ్ళు? ఎవరు
జరుగు బాబు బాబు.
కొద్దిగా పక్క వచ్చారు. అదే గుద్దిండేది అదే.
చిన్న
ఒకటి ఇక్కడ ఎవరు రేస్ చేయరు, కాలేజ్ వాళ్ళు చేస్తారు. రెండోది వెహికల్స్ అంటే రెండు బస్సు ఆడుతుంది, కాలువ బయట వచ్చిన హోటల్ ఆడుంది.
మొత్తం తీసుకుని ముందు కొంటే చేస్తాను, ఫోన్ చేస్తా, నోట్ చేసి రెండు మూడు ఫోన్ పెడతాం. జరుగుతానట్టు రోజు మనం చూస్తాము.
పట్టించుకోవాలన్నా జనాలు కూడా పట్టించుకోవాలా.
బైక్ రేస్ పట్టించుకోరు.
అందరికీ నమస్కారం. ఈ పలమనేరు పట్టణంలోని గుడియాత్తం రోడ్డు నిత్యం రద్దీ ప్రాంతం ఇది. ఇక్కడ ఏం జరుగుతుందంటే నిత్యం టూ వీలర్స్ యాక్సిడెంట్ జరుగుతూనే ఉన్నాయి, ఎవరు పట్టించుకోవడం లేదు. ఇంకోటి ఏమంటే ఎంక్రోచ్మెంట్ చాలా జరిగింది. టోటల్గా వాళ్ళ స్థలం ఎంత ఉందో దాన్ని దాటుకొని, రాజు కాలువను దాటుకొని రూములు కట్టుకొని, హోటల్స్ పెట్టుకొని, చికెన్ అంగళ్ళు పెట్టుకొని అన్ని పెట్టుకున్నారు. దాంతోపాటు ఇక్కడ వెనకాల వాళ్ళు ఆటో స్టాండ్ పెట్టుకుంటున్నారు. వాళ్ళు పెట్టుకోవడం వల్ల చాలా అంటే చాలా ట్రాఫిక్ జామ్ జరుగుతుంది. ఆ ట్రాఫిక్ జామ్ వల్ల ఇంకోటి ఏమంటే నిత్యం కాలేజ్ డేస్ అంటే డే టైమ్స్లో, ఈవినింగ్ టైమ్స్లో స్కూల్ బస్సులు, కాలేజ్ బస్సులు వస్తాయి పోతాయి. ప్రజెంట్ ఇప్పుడైతే ఎగ్జామ్స్ టైం ఇంకా ఎక్కువ రద్దీగా ఉంటుంది. ఎన్నో జరుగుతున్నాయి ఇక్కడ, ఎవరు పట్టించుకోవడం లేదు. ఇక్కడ ఎంక్రోచ్మెంట్ ఎంతైతే జరిగిందో దానికి సంబంధిత అధికారులు, నేనైతే కమిషనర్ గారికి, తహసీల్దార్ గారికి విన్నవిస్తున్నా, ఎంక్రోచ్మెంట్ రాజు కాలువ దాటుకొని ఎంతమంది వచ్చారో మొత్తం దీన్ని మీరు యాక్షన్ తీసుకోండి. ఎంత స్థలం ఉందో తెలిసిన దాదాపుగా ఎనభై అడుగులు రోడ్డు రావాల్సి ఉంది.
దీని గురించి
ఇప్పుడు యాక్సిడెంట్ ఎలా జరిగింది?
ఇప్పుడు ఒక యాక్సిడెంట్ జరిగింది, ఇంతకుముందు కూడా చాలా జరిగినాయి, ఎవరు పట్టించుకోవడం లేదు.
రోజు కూడా జరుగుతూనే ఉంటాయి. గుడియాత్తం కాలేజీ కాడ నుంచి గుడియాత్తం క్రాస్ కొంచెం రోడ్డు రోజు కూడా జరుగుతూనే ఉంటుంది.
రోజు కోటి నైట్ టు డే ఎప్పుడో జరుగుతూ ఉంటుంది. పగుల్లో రాత్రులు జరుగుతూ ఉంటుంది. టూ వీలర్స్ అయితే పట్టించుకోరు. నైట్లో అయితే కొంతమంది ఫోర్ వీలర్స్ కొట్టేసి వెళ్ళిపోతారు, ఎవరు పట్టించుకోరు. మేము కూడా మార్నింగ్ ఫోర్ థర్టీకి అంతా వాకింగ్ వెళ్తాం. ఎట్లా పోతారంటే వెహికల్ అట్లా పోతారు. ఇక్కడ టీ హోటల్ ఒకటి ఉంది, ఫోర్ వీలర్ తెచ్చి లారీ ఈడ అడ్డం పెడతాడు, ఇంకోటి వస్తాడు వెనకాల, మాకు భయం అవుతుంది. ఏమి వైన్ షాపులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా.
అది కాక వైన్ షాపులు కూడా ఉన్నాయి. తాగేసి బండ్లు ఎత్తుకొని వస్తారు.
మీరైతే ఇక్కడ ఎంక్రోచ్మెంట్ జరిగింది, టోటల్గా దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కమిషనర్ గారిని, తహసీల్దార్ గారిని నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇప్పుడు ఎవరికి యాక్సిడెంట్ జరిగింది? ఎక్కడ జరిగింది?
ముసలిముడుగా ఆయన
బొమ్మిదొడ్డి వ్యక్తి యాక్సిడెంట్ చేశాడు, దెబ్బతిన్న వ్యక్తి,
ఇద్దరు
ముసలిముడు
ముసలిబుడుగు వ్యక్తి.
ఎట్లా పోతున్నారు?
టౌన్కి
ఆపోజిట్ ఒక ఆయన ఒక ఆయన ఇట్లా వస్తున్నాడు, ఒక ఆయన ఇట్లా వస్తున్నాడు, ఆపోజిట్లో జరిగింది ఇదంతా. కానీ దీన్ని అయితే పట్టించుకోవాలని నేను విన్నవిస్తున్నా అంతే.
ఎందువల్ల జరిగింది యాక్సిడెంట్ అది?
రోడ్డు
ట్రాఫిక్
ట్రాఫిక్ రద్దీ,
రద్దీ, రోడ్డు ట్రాఫిక్ జామ్.
జామ్, రద్దీ చూడండి, ఈ పక్క మీరే వీడియో తీసుకోండి, ఆ పక్క ఆటోలు చూడండి, ఈ పక్క టూ వీలర్స్ చూడండి, ఈ పక్క ఎంక్రోచ్మెంట్ చూడండి, ఎంక్రోచ్మెంట్ చూడండి.
ఫాస్ట్గా పోతారు టూ వీలర్స్ వాళ్ళు, చాలా ఫాస్ట్గా పోతారు. మెయిన్గా టూ వీలర్స్ వాళ్ళు చాలా ఫాస్ట్గా పోతారు.
మీరు ఇక్కడ తీసుకోండి మీరే.
స్లోగా పోరు. టౌన్ టౌన్ ఏరియా అనేది లిమిట్ లేదు.
రాజు కాలువ ఎక్కడుంది, రాజు కాలువ ఎక్కడుంది,
అసలు రోడ్లో స్పీడ్ బ్రేకర్ కూడా లేవు.
ఇట్లా ఇట్లా
మెల్లిగా పెట్టినారు, మెల్లిగా వస్తారు.
రాజు కాలువ ఎక్కడుంది, వీళ్ళు రూములు ఎక్కడున్నాయి, వీళ్ళు హోటల్స్ ఎక్కడున్నాయి, వీళ్ళు చికెన్ అంగళ్ళు ఎక్కడున్నాయి, ఒకరు ఆక్రమించుకుని రూములు వేస్తున్నారు ఇక్కడ. ఏమే ఇంకోటి మీరే చూడండి, మీరే చూడండి, ఇక్కడ తీసుకోండి వీడియో. నేను మాట్లాడే తీసుకుంటాను కదా, ఆ పక్కలో తీసుకోండి.
టౌన్ లిమిట్ లేకుండా పోతారు. స్పీడు స్కూటర్లలో టమిట్ టౌన్ లిమిట్ లేకుండా ఎక్కువ ఫాస్ట్గా పోతారు.
బండి బైక్.